ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఈరోజు మూడు దేవతా శక్తులు మా దుర్గా, మా లక్ష్మి మరియు మా కాళీమాత మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని అద్భుతం చేయబోతున్నారు. ఇది మామూలు విషయం కాదు. విశ్వం నుంచి మీ జీవితానికి ఒక కొత్త దిశని ఇవ్వడానికి వచ్చిన ఒక దైవిక సూచన. ఎవరైతే సంవత్సరాల తరబడి పోరాడుతున్నారో, వారి కళ్ళల్లో ఆగని కన్నీళ్లు ఉన్నాయో, ఇప్పుడు ఆ కళ్ళల్లో కేవలం సంతోషం మాత్రమే కనిపిస్తుంది. చూడండి మిత్రులారా, మీ అదృష్ట రేఖలు ఈ రోజు స్వయంగా తల్లి కృపలో మళ్లీ రాయబోతున్నాయి. ఏ ద్వారాలు అయితే సంవత్సరాలుగా మూసి ఉన్నాయో అవి ఈ రోజు స్వయంగా తెరుచుకోబోతున్నాయి. ఏ కలలు అయితే చెదిరిపోయాయో అవి ఈ రోజు మళ్ళీ ఆకారం తీసుకోబోతున్నాయి. మరియు ఏ బాధలు అయితే మిమ్మల్ని వదిలిపెట్టలేదో అవి ఈ రోజు తల్లి దయతో శాశ్వతంగా వీడ్కోలు పలకబోతున్నాయి. మిత్రులారా, ఏడ్చే సమయం అయిపోయింది. ఇప్పుడు వెలుగు శంఖం మొదలు కాబోతుంది. ఇప్పుడు శాంతి, సంపద మరియు ప్రేమ జీవితంలో వర్షించబోతున్నాయి. ఈ రోజు మీరు ఈ సూచనను అర్థం చేసుకొని ఈ సందేహాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తే మీ జీవితంలోని ప్రతి కష్టం, ప్రతి అడ్డంకి మరియు ప్రతి బాధ ఇక చరిత్ర కాబోతున్నాయి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న ఈ మూడు దేవతా శక్తులు కేవలం దయను మాత్రమే తీసుకురావడం లేదు. మీరు నిజమైన మనసుతో ప్రార్థించిన ఆ గౌరవం, ఆ సుఖం, ఆ విజయాన్ని ఇవ్వడానికి వస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ దైవిక సందేశాన్ని తేలికగా తీసుకోవద్దు. పూర్తి విశ్వాసంతో ఈ వీడియోను చూడండి, లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరి కామెంట్ సెక్షన్లో శ్రద్ధతో జై మా దుర్గా, జై మా లక్ష్మి, జై మా కాళీ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ రోజు చరిత్రను సృష్టించబోతుంది మరియు ఆ చరిత్ర ఇప్పుడు మీ పేరు మీద ఉండబోతుంది. ఎవరైతే శత్రువులు ఒకప్పుడు మీ తలను తమ కాళ్ల కింద నలపడానికి ప్రయత్నించారో, ఇప్పుడు అదే శత్రువులు మీ పాదాల ముందు వంగి ఉన్నట్లు కనిపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు సమయం మారిపోయింది మరియు మీ అదృష్టం దాని పూర్తి శిఖరానికి చేరుకుంటుంది. కాబట్టి ఆ శిఖరం నుండి కిందకు లాగడం ఏ మానవుడి వల్ల కాదు. కాబట్టి పైకి లేపడం పరమేశ్వరుడి దయతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు జరగబోయే సంఘటనలు ఒక అలౌకిక అద్భుతం కంటే తక్కువైతే కాదు. ఇప్పటి వరకు మిమ్మల్ని మామూలుగా భావించిన వారు కూడా ఇప్పుడు మీ ముందు వంగి ఉన్నట్లు కనుగొంటారు. మీలో వచ్చిన శక్తి ప్రవాహం సాధారణమైనది కాదు, కానీ ఒక ప్రత్యేకమైన ఖగోళ మార్పు ఫలితం. ఈ మార్పు శక్తి ఎంత లోతుగా ఉంటుందంటే మిమ్మల్ని పదే పదే బాధ పెట్టిన వారు కూడా, మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నించిన వారు కూడా ఇప్పుడు మీ గొప్పతనం గురించి మాట్లాడతారు. కానీ ఇప్పుడు మీరు మీ కళ్లను పూర్తిగా తెరవవలసిన సమయం వచ్చేసింది. మరియు మిమ్మల్ని నిజంగా ఎవరు పడగొట్టాలనుకుంటున్నారు మరియు ఎవరు మీతో నిజాయితీగా ఉన్నారో తెలుసుకోవాలి.
ఈ మొత్తం జ్యోతిష్య కార్యక్రమాన్ని జాగ్రత్తగా వినడం చాలా అవసరం. ఎందుకంటే ఇందులో మీ జీవిత దిశను నిర్ణయించే రహస్యాలు బయటపడతాయి కాబట్టి. ఈ క్షణంలో ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వారి అదృష్టాన్ని ఏ శక్తి ఆపలేదు కాబట్టి. సూర్యుడి మొదటి కిరణం భూమిపై వెలుగుని ఎలా తీసుకువస్తుందో అలాగే ఇప్పుడు మీ జీవితంలో కూడా దైవిక కాంతి విస్తరించబోతుంది. ఇది ప్రతి చీకటిని తొలగిస్తుంది కూడా. ఇప్పుడు మీ చుట్టూ ఒక శక్తివంతమైన రక్షా కవచం ఏర్పడుతుంది. దీనివల్ల మీ శత్రువులు కూడా భయంతో వణుకుతూ ఉంటారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి మరియు గుర్తుంచుకోండి, ఇప్పుడు మిమ్మల్ని పడగొట్టే సామర్థ్యం ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ నడక సింహంలా మారింది కనుక, మరియు మీ సింహం నడకపై ఏ నక్క వేలు పెట్టలేదు. ఇప్పుడు ప్రతి సంఘటన మీ పక్షాన జరుగుతుంది. ఎక్కడో ఆగిపోయిన డబ్బు స్వయంగా మీ దగ్గరికి వస్తుంది. ఏ విషయాల గురించి మీరు ఆందోళన చెందారో అవి ఒక్కొక్కటిగా స్వయంగా పరిష్కారమవుతాయి. ఏ బాధలు అయితే తెగిపోయాయో అవి కూడా ఇప్పుడు తిరిగి రావడానికి సూచిస్తాయి. కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. క్షమించడం మీ ధర్మం, కానీ ప్రతి ఒక్కరిని మీ దగ్గరికి చేర్చుకోవడం తెలివైన పని కాదు. గుర్తుంచుకోండి, మీ కష్ట సమయంలో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్లిపోయిన వారు మీ మంచి సమయంలో తిరిగి వస్తారు. కానీ వారికి సమయం మీకు నేర్పిన పాఠాన్ని చూపించండి. ఇప్పుడు మీ ఇంటి తలుపు దగ్గర మీరు కేవలం ఊహించుకున్న శుభవార్త తట్టబోతుంది. మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు వస్తుంది మరియు మీ పేరు ప్రతి నోట నిలిచిపోతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు చరిత్రను సృష్టిస్తాయి కాబట్టి పూర్తి అవగాహనతో ఈ అవకాశాన్ని స్వీకరించండి మరియు కామెంట్లో జై శ్రీరామ్ అని రాసి మీలోని శక్తిని చైతన్యం చేయండి. ఎందుకంటే ఇది మిమ్మల్ని చీకటి నుండి బయటికి లాగి వెలుగులోకి నిలబెట్టే శక్తి. ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేశారో వారే ఇప్పుడు మిమ్మల్ని అనుసరిస్తారు. మీ జీవన శైలి, దుస్తులు, మాట్లాడే విధానం ప్రతిదీ కాపీ చేయబడుతుంది. కానీ తేడా చాలా స్పష్టంగా ఉంటుంది. మీ నిజాయితీ మరియు వారి నకలకు భూమి ఆకాశం అంతరం ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం ఎంత ఉన్నతంగా ఉంటుందంటే ఇప్పుడు మీ నోటి నుండి వచ్చిన ప్రతి మాట కూడా నిజమవుతుంది. మీరు ఏమి కోరుకుంటే అది లభిస్తుంది. మీరు ఏమి ఆలోచిస్తే అది నిజమవుతుంది. మీరు ఏ వస్తువును తాకితే అది బంగారం అవుతుంది. కానీ ఈ శక్తితో ఒక బాధ్యత కూడా ఉంటుంది, నిజాయితీ మరియు మంచి మార్గంలో నిలబడడం. ఇప్పుడు మీరు మీలోని అసూయ, కోపం, భ్రమ వంటి ప్రతికూలతలను తొలగించాలి. ఎందుకంటే ఇవే మీ అభివృద్ధిని అడ్డుకోగలవు. కానీ మీరు వీటి నుండి విముక్తి పొందితే ఏ గ్రహం, ఏ దశ లేదా ఏ శత్రువు కూడా మీకు హాని చేయలేదు. ఒకవేళ మీరు ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూస్తున్నట్లయితే మీ అదృష్టాన్ని చాలా వేగంగా మార్చబోతుందని తెలుసుకోండి. మిమ్మల్ని తప్పుగా భావించిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని మార్గదర్శకుడిగా భావిస్తారు. అహంకారంతో మీ ముందు వంగిన వారు ఇప్పుడు మీ పాదాల దగ్గర కూర్చొని సలహాలు అడుగుతారు. ఇప్పుడు మీ వ్యతిరేకంగా ఉన్న అన్ని శక్తులు స్వయంగా మీకు సహకారం నిలబడతాయి. ఈ వారం ముందుకు వెళ్లే కొద్దీ మీకు దైవిక సూచనలు లభిస్తాయి. అవి మీతో ఒక ఉన్నత శక్తి ఉందని మరియు ఆ శక్తి మిమ్మల్ని మీ లక్ష్యం వరకు చేరుస్తుందని స్పష్టం చేస్తాయి. గౌరవం, విజయం మరియు ఉన్నత స్థానం వైపు. కానీ ఈ సమయంలో జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది. కాబట్టి మీరు తెలివిగా అడుగు వేస్తే మీ పేరును అమరమవుతుంది. కానీ భావోద్వేగాలకు లోనై తప్పుడు మార్గంలో వెళితే ఇదే సమయం మీకు ఒక పాఠం నేర్పించి ముందుకు వెళుతుంది. కాబట్టి వివేకంతో నడవండి, మీ అంతరాత్మ మాట వినండి మరియు దానిపై నమ్మకం ఉంచండి. ఈ సమయంలో తమ ఆత్మ పిలుపును విన్నవారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి మరియు బయటి శబ్దంతో కోల్పోయిన వారికి కేవలం పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. అందుకే మిమ్మల్ని కోరుతున్నాను, మీలోని విశ్వాసాన్ని బయటకు తీసుకురండి. మీరు స్వయంగా కోల్పోయిన తలుపును ఇప్పుడు వాటంతట అవే తెరుచుకుంటాయి. తెగిపోయిన బంధాలు ఇప్పుడు తిరిగి కలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ నిర్ణయం మీదే ఉంటుంది. ఇప్పుడు మీ అంతరాత్మ మీ మార్గదర్శకత్వం అవుతుంది, మీ ఆత్మవిశ్వాసం మీ కవచం అవుతుంది మరియు మీ సహనం మీ బలం అవుతుంది. కాబట్టి ఇప్పుడు లేవండి, మేల్కొనండి మరియు మీ కలల దిశలో ధైర్యంగా నడవండి. ఎందుకంటే ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. కాబట్టి మిమ్మల్ని చూసి ప్రజలు ఇలా అంటారు, ఈ వ్యక్తి పరాజయాన్ని ఓడించాడు మరియు తన కర్మలతో అదృష్టాన్ని కూడా తల వంచించాడు. ఇప్పుడు మీ జీవితంలో ప్రతి అడ్డంకి, అది ఉద్యోగానికి సంబంధించినది అయినా, వ్యాపారానికి సంబంధించినది అయినా సరే, వివాహానికి సంబంధించినది అయినా లేదా కుటుంబానికి సంబంధించినది అయినా, దాని పరిష్కారం స్వయంగా లభిస్తుంది. మీరు వదులుకున్న ప్రణాళికలు మళ్లీ మేల్కొని మిమ్మల్ని పిలుస్తున్నాయి. నిరాశ నిండిన ఇంట్లో ఇప్పుడు చిరునవ్వులు ప్రతిధ్వని వినిపిస్తుంది. నిరాశ నిండిన ముఖంలో ఇప్పుడు తేజస్సు మరియు ప్రకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ప్రతి పరిస్థితుల్లో మీపై నమ్మకం ఉంచుకోవాలి. మిమ్మల్ని ఎక్కువగా ఆపిన ఒక విషయం భయం. ఇప్పుడు ఆ భయాన్ని మీ జీవితం నుండి బయటకు తీసివేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీ భయం కాదు, మీ తేజస్సు మీ నిజమైన గుర్తింపు అవుతుంది. మీ శత్రువులు స్వయంగా ఇలా అంటారు, ఇతనితో గొడవ పడడం అంటే స్వయంగా తమ నాశనాన్ని ఆహ్వానించడం. ఇప్పుడు ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్రలు చేయాలనుకుంటే వారి మొదటి దాడి వారికే తిరిగి వస్తుంది. అదే ఆ సమయం. మొత్తం బ్రహ్మాండ శక్తులు మీకు మద్దతుగా నిలబడ్డాయి కాబట్టి ఇదే ఆ కాలచక్రం. ఇది ఇప్పుడు మీ పక్షాన తిరుగుతుంది. మీరు ఇప్పటికీ ఈ జ్యోతిష సందేశాన్ని తేలిగ్గా తీసుకుంటే బహుశా ఇలాంటి అదృష్టం మీకు మళ్లీ లభించదు. మిమ్మల్ని ఎప్పుడు చిన్న చూపు చూసిన వారు ఇప్పుడు మీ ప్రశంసలో నిలబడి చప్పట్లు కొడతారు. మీ చిన్న ప్రయత్నాలు ఇప్పుడు చాలా పెద్ద మార్పులు తెస్తాయి. మీ ఆలోచన గురించి మీరు సంవత్సరాలుగా ఆలోచిస్తున్నారో దానిని బ్రహ్మాండం స్వయంగా మీకు సమాధానం ఇస్తుంది. బ్రహ్మాండం సమాధానం ఇచ్చినప్పుడు నాలుగు దిక్కుల నుండి ఒక ఉద్ఘోషణ వినిపిస్తుంది. నువ్వు విజయుడివి, నువ్వు ఎల్లప్పుడూ యోగ్యుడివై ఉంటావు.
ఈ విషయాన్ని మీరు ఎంత త్వరగా అంగీకరిస్తే అంత త్వరగా మీరు మీ అదృష్టాన్ని సాధించుకుంటారు. ఇప్పటికీ మీ మనసులో ఏదైనా భ్రమ మిగిలి ఉంటే ఈ వీడియోని మళ్ళీ చూసి మిమ్మల్ని మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం, ప్రకాశించవలసిన సమయం, ముందుకు రావాల్సిన సమయం. ఎందుకంటే మీ అదృష్టం మీ పేరును పిలిచింది మరియు ఆకాశం నుండి పిలుపు వచ్చినప్పుడు ఏ శక్తి దానిని ఆపలేదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఆపినది స్వయంగా వెనక్కి తగ్గుతుంది. మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్న శక్తి పగలు రాత్రి మీకు కొత్త మార్గాలను సృష్టిస్తుంది. ఇప్పుడు ఏ ద్వారం మూసి ఉండదు, ఏ మార్గం అసంపూర్తిగా ఉండదు, ఏ కళ అసంపూర్తిగా ఉండదు. కానీ దీనికి పునాది ఒక చిన్న నిర్ణయంపై ఆధారపడి అయితే ఉంటుంది. ఆ నిర్ణయం విశ్వాసం. ఎందుకంటే ఈ మూడు నిర్ణయాలు మిమ్మల్ని రక్షణ మరియు సంపన్నత వైపు నడిపిస్తాయి. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ప్రతి రహస్యం మీ వరకు చేరుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ సమయం దూరంలో లేదు. మీ శత్రువు తన అహంకారాన్ని వదిలి మీ పాదాల ముందు పడి క్షమాపణ అడుగుతున్నాడు. అతను క్షమాపణ అడిగినప్పుడు మీరు నవ్వుతూ ఆకాశం వైపు చూస్తారు మరియు మీలో నుండి ఆ దైవిక స్వరం ప్రతిధ్వనిస్తుంది. ఇప్పుడు జరిగే ప్రతిదీ మీ ఆత్మవిశ్వాసానికి బహుమతి అవుతుంది, మీ తపస్సు ఫలితం అవుతుంది, మీరు కన్నీళ్లు పెట్టిన దానికి సమాధానమవుతుంది. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మీరు ఎంత లోతుగా వింటే మీలో నుండి ఒక స్వప్నపూర్ణ స్వరం అంతగా పెరుగుతుంది. ఇప్పుడు ఆగకూడదు, ఇప్పుడు పోరాటం కాదు, కేవలం ప్రకాశించాలి. ఎందుకంటే దేవుడి దయ కురిసిన ఆత్మను ఏ శక్తి కదిలించలేదు. మీ చుట్టూ ఇప్పుడు ఒక శక్తి మేల్కొంటుంది. ఇది మిమ్మల్ని ప్రతి చెడు దృష్టి, ప్రతి అడ్డంకి మరియు ప్రతి కుట్ర నుండి కాపాడి ఆ అత్యుత్తమ శిఖరానికి తీసుకువెళుతుంది. అక్కడికి చేరుకున్న ధైర్యం కూడా చాలా మందికి లేదు. ఈ రోజు మీరు అదే మలుపు దగ్గర నిలబడ్డారు. ఇక్కడ వెనక్కి చూడవలసిన అవసరమైతే లేదు. కాబట్టి ఇప్పుడు బ్రహ్మాండం యొక్క శక్తి మీతో ఉంటుంది. కాబట్టి మీ విజయాన్ని చూసి అసూయ పడిన వారి అన్ని ఎత్తుగడలు వారికే తిరిగి వస్తాయి. మిమ్మల్ని అంతం చేయాలనుకున్న వారు కూడా ఇప్పుడు తమ ఉచ్చులో చిక్కుకొని పగలు రాత్రి శాంతి లేకుండా ఉంటారు. వారి నాటకం చాలా అయిపోయింది. ఇప్పుడు వారి పతనం ఖచ్చితం. ఈ జ్యోతిష భవిష్యవాణి మామూలు హెచ్చరిక కాదు, స్వయంగా బ్రహ్మశక్తి పిలుపు. ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా మొదటి అబద్ధం చెప్పిన రోజు నుండే వారి పతనం యొక్క గడియారం మొదలయ్యింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది కాబట్టి వారు తమ కుట్రతోనే నాశనమవుతారు. మరి మీ అదృష్టం అలాంటి ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. ప్రపంచం ఎలా అంటుంది, ఇది ఒక అద్భుతం. గుర్తుంచుకోండి, సత్యాన్ని వదిలిపెట్టిన వారు అంతం ఖచ్చితం. ఇది త్రిదేవతలు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుడు మీకోసం నిర్ణయించిన దైవ నిర్ణయం. అందుకే సహనంతో ఉండండి, కానీ అప్రమత్తంగా కూడా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు అతను చివరి దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు కనుక. కానీ ఈసారి అతడి దాడి విజయం సాధించదు, కానీ అతని భవిష్యత్తు నాశనం అవుతుంది. ఈ సమయం మీకు చాలా విలువైనది. ఈ క్షణాలు దగ్గరికొచ్చే కొద్దీ మీ తేజస్సు మరింత ప్రకాశవంతంగా మారుతుంది. నాలుగు దిక్కుల నుండి శుభవార్తలు వస్తాయి మరియు మీ గౌరవాన్ని బాధించాలనుకున్న వారు ఇప్పుడు అందరి ముందు చేతులు జోడించి నిలబడతారు. మీరు ఈ విషయాలను అనుభూతి చెందుతున్నట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి మరియు ఇప్పుడు మీతో నిలబడిన శక్తి గౌరవిస్తూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే శ్రీరాముడి నామం ప్రతిధ్వనించే ఇంట్లో ఏ శత్రువు నిలబడే ధైర్యం చేయలేడు. గుర్తుంచుకోండి, మిమ్మల్ని వెనుక నుండి బాధ పెట్టాలనుకున్న వ్యక్తి ఇప్పుడు ముందుకు రావడానికి కూడా భయపడుతున్నాడు. అతని మోసం ఇప్పుడు బయటపడుతుంది కాబట్టి అతను ఎంత అబద్ధం చెప్పినా ఇప్పుడు ఎవరు అతని మాటలు నమ్మరు. గతంలో అతని మాటలు విని మీకు వ్యతిరేకంగా నిలబడిన వారు కూడా ఇప్పుడు సత్యాన్ని గుర్తిస్తారు. అతని అన్ని కుట్రలు ఇప్పుడు విఫలమవుతాయి కాబట్టి మీ అదృష్టం రోజు రోజుకు ప్రకాశిస్తుంది. అతని ప్రతిరోజు ఇప్పుడు భారంగా మరియు నిరాశగా ఉంటుంది కాబట్టి అతని ముఖం వాడిపోయి ఉంటుంది. మరియు మీ నవ్వు ప్రజలకు ప్రేరణగా మారుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం న్యాయం చేసినప్పుడు ముందుగా అబద్ధం యొక్క పునాది కదిలిస్తుంది మరియు ఇప్పుడు అదే పునాది పడిపోతుంది. ఈ వెలుగు ఇప్పుడు మీ జీవితంలో శాశ్వతంగా నిలిచిపోయింది. మీ జీవితంలో చీకటి చేయడానికి ప్రయత్నించిన వారే ఇప్పుడు వారి జీవిత వెలుగును కోల్పోతున్నారు. అతని అన్ని ఎత్తుగడలు విఫలమవుతాయి. ప్రతిదీ ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా వెళ్తుంది. మరియు అతి ముఖ్యమైన విషయం, అతను ఇతరులకు ఇవ్వాలనుకున్న బాధ, అవమానం మరియు తిరస్కారం ఇప్పుడు అతనే భరించాల్సి వస్తుంది. కానీ మీకు గౌరవం, సత్కారం మరియు విజయం లభిస్తాయి. ఆ ఉన్నత స్థానం చూసి ప్రజలు ఇలా అంటారు, నిజాయితీని ఎవ్వరూ ఓడించలేరు. కాబట్టి ఇంకోసారి ఈ శక్తిని స్వీకరించండి. ఇప్పుడు మీ అదృష్టం కొత్త ఉన్నత శిఖరాలను తాకే సమయం వచ్చింది. మరియు మీ గొప్ప శత్రువు తన కర్మల వల్ల తన నాశనానికి కారణమవుతున్నాడు. ఎందుకంటే సమయం మారినప్పుడు శత్రువు స్వయంగా వేటగాడి నుండి వేటగాడుగా మారతాడు. శత్రువు స్వయంగా వేటగాడిగా మారినప్పుడు మీతో అబద్ధపు నవ్వు వెనక మోసాన్ని దాచిన అదే ముఖం ఇప్పుడు పశ్చాత్తాపం మరియు బాధతో కాలిపోతున్నాయి. అతని నిద్రపోయింది, తినడం తాగడం వదిలేశాడు. హృదయం ఆందోళన చెందుతుంది. ఎందుకంటే అతను ఏమి నాటాడో అదే ఇప్పుడు అనేక రెట్లు పెరిగి తిరిగి వస్తున్నట్లు అతనికి కనిపిస్తుంది. ఆ క్షణం కూడా ఇప్పుడు దగ్గరలోనే ఉంది. ప్రజలు అతనిని ఉదాహరణ చెప్పి ఎలా అంటారు, మోసగాడికి ఇదే గతి. మీకు వ్యతిరేకంగా చెప్పిన ప్రతి అబద్ధం ఇప్పుడు అతని గొంతులో చిక్కుకుంది. ఇప్పుడు అతను ఎంత ప్రయత్నించినా సత్యాన్ని కప్పెట్టలేడు. ఎందుకంటే బ్రహ్మాండం ఇప్పుడు అతని బట్టబయలు చేయాలని నిర్ణయించుకుంది. దేవుడు ఎవరి పాపాలను బహిర్గతం చేయాలని అనుకున్నప్పుడు అతనికి ఏ న్యాయవాది లేదా సాక్షి అవసరం లేదు. సమయం స్వయంగా సాక్షిగా నిలుస్తుంది మరియు అదే సమయం ఇప్పుడు మీతో నిలబడుతుంది. మీ ప్రతి అడుగు ఇప్పుడు విజయం వైపు సాగుతుంది. మరియు అతను ప్రతిరోజు పరాజయాన్ని చూస్తాడు. మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నవాడు ఇప్పుడు అతను తాను రక్షించుకోవడానికి పారిపోతాడు. ఇదే నిజమైన న్యాయం మరియు ఇదే మిమ్మల్ని హెచ్చరిస్తున్న జ్యోతిష్య సందేశం. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.